కండలు తిరిగిన యువతకు ఉపాధి మార్గము బౌన్సర్లుగా. ఏడాదిపాటు కఠోర తర్పీదు. బరిలో బౌన్సర్లు. కోడి పందేల బరుల్లోను కాపలా. కండలు తిరిగిన యువతకు ఉపాధి మార్గం. పందెం పుంజుల మాదిరిగానే ఏడాదిపాటు కఠోర శిక్షణ. జిమ్ నిర్వాహకుల పర్యవేక్షణలో ఏజెన్సీలు ఖరీదైన పందాల్లో గలీజు గొడవలకు అడ్డుకట్ట. ఉభయ గోదావరి, విశాఖ, విజయవాడలో బౌన్సర్లు రెడీ. సంక్రాంతి కోడి పందేల కోసం పుంజులకు ప్రత్యేక శిక్షణ ఇస్తారు. పుంజుల పోరులో శాంతిభద్రతల సమస్య రాకుండా బౌన్సర్లను వినియోగిస్తున్నారు. ఇందుకోసం బౌన్సర్లకు కూడా ఏడాదిపాటు కఠోర శిక్షణ ఇస్తాం. వారికి ప్రత్యేకమైన ఆహారం, క్రమశిక్షణతో కూడిన జీవనం, తర్పీదులో కూడా అత్యంత శ్రద్ధ తీసుకుంటారు. సంక్రాంతి బరిలో పందెం కోళ్లతోపాటు బౌన్సర్లు సైతం దిగబోతు అన్నారు. సెలబ్రిటీలకు రక్షణ కవచంగా ఉండే బౌన్సర్లను షాపింగ్ మాల్స్ ప్రారంభోత్సవాలు, వివాహాలు, వేడుకల సందర్భాల్లో మాత్రమే బౌన్సర్లను ఉపయోగిస్తూ వస్తున్నారు. ఇకపై ఉమ్మడి గోదావరి జిల్లాల్లో పెద్ద ఎత్తున సాగే కోడి పందాల జాతరలో ప్రైవేటు సైన్యంగా బౌన్సర్లు సైతం రంగంలోకి దిగనున్నారు. ఇందుకోసం రాష్ట్రంలో ప్రధాన జిమ్ సెంటర్ల నిర్వాహకుల పర్యవేక్షణలో ఏజెన్సీలు సిద్ధమయ్యాయి. శిక్షణ పొందిన బౌన్సర్లు సిద్ధంగా ఉన్నారని, కోడి పందాల నిర్వాహకులు అవసరమైతేనే తమను సంప్రదిస్తారు. స్టేటస్ సింబల్గా బౌన్సర్. బలిష్టమైన శరీరాకృతి, ప్రత్యేక డ్రెస్ కోడ్, బరుల్లో కలియ తిరిగే వారిని చూస్తే పందాల రాయుళ్లు సైతం గొడవలకు వెనుకడుగు వేస్తారు. వారి సహకారంతో బరుల్లో ఎటువంటి వివాదాలు తలెత్తకుండా ప్రశాంతంగా కోడి పందేలు నిర్వహిస్తారు. ప్రధానంగా భీమవరంలో డెబ్బై మంది, పాలకొల్లులో ఇరవై మంది, రాజమండ్రిలో మూడు వందలు మంది, విజయవాడలో రెండు వందలు మంది, విశాఖపట్నంలో మూడు వందలు మంది శిక్షణ పొందిన బౌన్సర్లు ఇప్పటికే పేర్లు నమోదు చేసుకున్నారు. వీరికి రోజువారీ వేతనాన్ని మాట్లాడుకుని బరిలో దించితే ఖరీదైన కోడి పందాల్లో సైతం గలీజు గొడవలకు అడ్డుకట్ట పడుతుంది. సెలబ్రిటీ అయినా, ఎటువంటి ఈవెంట్ అయినా నలుగురు బౌన్సర్లు ఒకేచోట యూనిఫాంలో క్రమశిక్షణతో నడిచి రావడం స్టేటస్ సింబల్గా మారిపోయింది. బాడీ బిల్డింగ్ పోటీల కోసం తర్ఫీదు పొందుతున్న యువత ఇప్పుడు కోడి పందాల బరుల్లో పహారా కాసేందుకు కూడా వెళ్తున్నారు. సంక్రాంతి మూడు రోజులు పందాల బరుల్లో గస్తీ కాస్తూ ఉపాధి పొందుతారు. బరిలో బౌన్సర్లకు ఉపాధి. బౌన్సర్ వృత్తిని యువత ఉపాధి మార్గంగా ఎన్నుకుంటున్నారు. పెళ్లిళ్ళు, వేడుకల్లో రోజుకు రూ. వెయ్యి నుంచి ఒక రూపాయి మరియు ఐదు వందల పైసలు ఇస్తున్నారు. సెలబ్రిటీల రక్షణకు వెళితే రెండు వేల ఐదు వందల రూపాయలు నుంచి మూడు వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. తాజాగా కోడి పందాల బరుల్లో బౌన్సర్ల కోసం ఏజెన్సీలను సంప్రదించి ఒప్పందాలు చేసుకుంటున్నారు. వీటిలో చిన్న పం.